ఫ్రెండ్స్, బాల త్రిపుర సుందరి దేవి మహిమ గురించి తెలుసుకుందామా? ఒకసారి హిమాలయాలో గొప్ప మునులు తపస్సు చేస్తూ దేవతలంతా భయపడుతున్న ఒక అసురుడి అహంకారం గురించి ఆలోచనలు పడ్డారు. ఆ అసురుడిని ఎవరూ జయించలేరని భావించిన సమయంలో దేవతలు లలితా త్రిపుర సుందరి అమ్మవారి శరణు చేరారు. అప్పుడు లలితాదేవి తన బాల రూపాన్ని బాల త్రిపుర సుందరి రూపంలో ప్రత్యక్షమైంది. చిన్నపిల్లలా కనిపించే ఆ అమ్మవారి రూపం చాలా అందంగా ఉండేది. కానీ ఆ రూపంలో అపారమైన శక్తి దాగి ఉండేది. చిన్నపిల్లలా కనిపించే బాల త్రిపుర సుందరి తన అద్భుతమైన దివ్య శక్తులతో ఆ అసురుని సులభంగా జయించింది. దీనివల్ల అందరికీ ఒక బోధ వచ్చింది, దేవి ఎంత చిన్న రూపంలో ఉన్నా ఆమె శక్తి అంతులేనిది అని. ఇంకా అప్పటి నుండి బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారిని భక్తులు శక్తి, ఐశ్వర్యం, జ్ఞానం ప్రసాదించే దేవతగా పూజించడం ప్రారంభించారు.